ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
Chandrababu Naidu గారు అంటేనే ఆయన ఒక అధ్యక్షుడిగా కన్నా కూడా గుడ్ అడ్మినిస్ట్రేటర్గా అభివర్ణిస్తూ ఉంటారు, రైట్? మనం చూసాం ఎక్కడైనా సరే Chandrababu naidu గారు అంటే ఆ మంచి అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ ఉంటాయి అని. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక తప్పు చేశారని ఈరోజు ప్రజలు దించారో, ఓన్లీ సంక్షేమం మీద అంటే ఆ సంక్షేమం మీద మాత్రమే ఫోకస్ పెట్టి అభివృద్ధికి సంబంధించి కావచ్చు, ఇన్కమ్ సోర్స్ని దా పక్క దారి పట్టించారు అని అంటున్న నేపథ్యంలో ఈ తప్పిదాలే మళ్ళీ Chandrababu naidu గారు చేసేటట్లుగా ఉన్న గ్యారెంటీలు చెబుతూ ఉన్నాయి. మీరే ఎట్లా ఓవర్కమ్ చేస్తారు?
నేను I think మీరు గతంలో Chandrababu naidu గారి పాలన మర్చిపోయినట్టున్నారు. సంక్షేమం చేయడం మాకు కొత్త కాదు, అభివృద్ధి చేయడం మాకు కొత్త కాదు. రెండు సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటిని కూడా సమపాలనలో చేసుకుంటూ వెళ్ళాం మేము, సమంగా తీసుకెళ్ళాం మేము. అందుకే మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తే one of the best governments was T D P government అంటాం మనం. ఆ రోజున IT industry development కావచ్చు, అగ్రికల్చరల్ డెవలప్మెంట్ కావచ్చు, విద్యాపరమైనటువంటి డెవలప్మెంట్స్ కావచ్చు, అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో చూసినవే కదా. సో ఇవాళ కూడా సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాలనలో తీసుకెళ్తాం, ఖచ్చితంగా ఒక మంచి పాలన అందిస్తాం, అది నేను ఖచ్చితంగా చెప్పగలను. మీరు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి సంక్షేమం చేశాడు కదండి అని అంటున్నారు. మీకు లెక్కలు చెప్తాను నేను. ఐదు సంవత్సరాల తెలుగుదేశం పాలనలో, ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎంత బడ్జెట్ బడ్జెట్లో ఎంత శాతం సంక్షేమానికి కేటాయింపబడిందో ఒకసారి బేరీజ్ చేసుకుందాం. మా టైంలో మొత్తం ఐదు సంవత్సరాల్లో మేము పంతొమ్మిది శాతం కేటాయిస్తే వీళ్ళు పదిహేనున్నర శాతం కూడా కేటాయించలేదు. సో వాళ్ళు ఎక్కువ చేశారా, సంక్షేమం మేము ఎక్కువ చేసామా? మేమే చేసాం కదా. పోనీ అది చేస్తూనే కియా లాంటి కంపెనీలను తీసుకొచ్చాం, రోడ్లు వేసాం, ఏమంటారు అంటే ఆసుపత్రులు కట్టాం, గుళ్ళు కట్ గుళ్ళు కట్టాం, బళ్ళు కట్టాం, అన్నీ కట్టాం, అభివృద్ధి చేసి చూపించాం. సో అభివృద్ధికి మేము బ్రాండ్ అంబాసిడర్లమే, వెల్ఫేర్కి మేము, సంక్షేమానికి మేము బ్రాండ్ అంబాసిడర్లమే. అక్కడ ఉన్నది నారా Chandrababu naidu గారు కదా ముఖ్యమంత్రిగా. సో డెఫినెట్గా you will find a very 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 good and able government.
Okay. And ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అవసరమే. సో ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కేంద్రం మెడలు వంచి మరీ మేము తీసుకొస్తామని తేలేకపోయారు. ఈ రోజు కేంద్రంలో చక్రం తిప్పే స్టేజ్కి Chandrababu naidu గారు ఉన్నారు. అండ్ ఇంతకు ముందు అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళే పరిస్థితి, ఇప్పుడు డైరెక్ట్గా మోడీ గారితో భేటీ అంటే భేటీ కావాల్సిన పరిస్థితి ఇద్దరు నేతలకి ఉన్న నేపథ్యంలో మరి ఏపీకి ప్రత్యేక హోదా మీరన్నా తెస్తారా?
ఒకటండి, ప్రత్యేక హోదా అంశం అనేటువంటిది రెండు వేల పద్నాలుగులో తలెత్తింది. అప్పుడు దానికి సంబంధించినటువంటి వివిధ వివిధ ఇష్యూస్ తీసుకున్న తర్వాత ప్రత్యేక హోదా పాసిబుల్ కాదు, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామన్నారు. సో ప్రత్యేక ప్యాకేజీకి సంబంధించి రాష్ట్ర అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి అన్నీ చేసి ప్రత్యేక ప్యాకేజీ తెచ్చుకున్నాం. ఎప్పుడైతే అందులో కొంచెం మిస్మేనేజ్మెంట్ జరిగింది, కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది అన్నప్పుడు సరే ప్రత్యేక హోదా అయినా సరే మళ్ళీ ఇవ్వండి అని అడిగాం. కానీ ఇప్పటి పరిస్థితి ఏంటంటే మీరు విభజన, ప్రత్యేక హోదా ఇవన్నీ మాట్లాడుతున్నారు, అంతకు మించినటువంటి ఒక విధ్వంసం గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో జరిగింది.
సో ఇప్పుడు ప్రత్యేక హోదా వస్తుందా, ప్రత్యేక ప్యాకేజీ వస్తుందా, ఇంకోటా ఇంకోటా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నటువంటి వాటినన్నింటినీ గాడిలో పెట్టాల్సినటువంటి ఒక పరిస్థితి. దాంతో పాటుగా గాడిలో పెడుతూనే ఏదన్నా రిక్వైర్మెంట్ ఉంటే, ఇప్పుడు ఇమ్మీడియట్ రిక్వైర్మెంట్ ఏముంది రాష్ట్రానికి, నిధుల రూపకంలో రిక్వైర్మెంటా ఇంకోటా ఇంకోటా అనేది చూసుకుంటాం. దాంతో పాటుగా ప్రత్యేక హోదాకు సంబంధించినటువంటి అంశంలో కూడా మేము సలహాలు అవి తీసుకుంటాం. ఎందుకనంటే ఇప్పుడు బ్లైండ్గా నేను మీకు మేము ప్రత్యేక హోదా మేమేం జగన్మోహన్ రెడ్డి కాదమ్మా, I'm sorry, మేము జగన్మోహన్ రెడ్డి కాదు. అబద్ధపు హామీలు ఇవ్వడానికో బూటకపు మాటలు మాట్లాడడానికో మేము జగన్మోహన్ రెడ్డి కాదు, మాది వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు. మేమేం చెప్తున్నాం, ఏది రాష్ట్రానికి అవసరమో అది చేస్తాం మేము. సో దానికి ఇప్పుడు ఇమ్మీడియట్గా అయితే అసలు అన్ని విభాగాల్లో అన్ని మంత్రిత్వ శాఖల్లో ఏ విధమైనటువంటి అవినీతి జరిగింది, ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ కూడా మేము చూసుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. అన్ని అందుకే అన్ని విభాగాల నుంచి అన్ని దగ్గర నుంచి కూడా ఒక శ్వేతపత్రాన్ని మొన్న క్యాబినెట్ ఆఫ్ మినిస్టర్స్కి కూడా సార్ చెప్పున్నారు.
రైట్.
So we're going in a process.
Okay, చూడాలంటే ఏపీ ప్రజల కళ అది ఎంతవరకు నెరవేర్చబడుతుంది, ఎవరు నెరవేరుస్తారు అనేది.
See, నేను నేనేమంటానంటే అమ్మా, ఏపీ ప్రజల కల్లా రాష్ట్రం అభివృద్ధి చెందడం, ఏపీ ప్రజల కల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి మంచి భవిష్యత్తు ఉండడం, ఏపీ ప్రజల కల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక బంగారు భవిష్యత్తుతో ఉండడం, అలానే సుభిక్షంగా ఉండడం, ఇది ఏపీ ప్రజల కల. వాళ్ళకి ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళకి కావాల్సింది అదే.
ఓకే.
వైఎస్ఆర్సీపీ వచ్చినా తెలుగుదేశం వచ్చినా సరే వాళ్ళకి నిజంగా కూడా పార్టీలకు అఫిలియేటెడ్గా ఉన్న వాళ్ళకి ఏదైనా కొద్ది గొప్ప డిఫరెన్స్ ఉంటుందేమో, కానీ ప్రజలకు ఏం కావాలి? రాష్ట్రం అభివృద్ధి చేయాలి. ఎవరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు? Chandrababu నాయుడు గారు చేశారు. సో ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చారు కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి అంశంలో ప్రజలు ఉన్నారు.